హాయ్ అండి, welcome to Janu Goud channel. మా తెలంగాణ సైడు సలిబోనం ఎలిబోనం చేస్తారండి. సలిబోనం అనగా పోషమ్మలకు ఇట్లా గ్రామ దేవతలకు చేస్తారండి. నేను ఒక బౌల్ తీసుకొని అందులో కొన్ని రైస్ తీసుకొని అందులో కొంచెం చిటికెడు పసుపు వేసి ఉడకబెట్టానండి. అన్నం రైస్ వండుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక తట్టలో దేవునికి తీసుకువెళ్ళే సామాను ఏంటిదంటే పోషమ్మ తల్లికి ఉల్లిగడ్డలు, ఉదిబస్తీలు, పసుపు, కుంకుమ తీసుకెళ్తారు. ఇప్పుడు నేను వండుకున్న బోనానికి ఇప్పుడు పూజిస్తున్నాను చూడండి. ఫస్ట్ పసుపు అప్లై చేసుకోవాలి. బోనానికి పసుపు అప్లై చేసుకొని బొట్టు కుంకుమ పెడుతున్నాను. ఈ బోనం నైటే వండుకోవాలండి, మార్నింగ్ వండరు. ఎలిబోనం అంటే మార్నింగ్ వండాలి చూడండి. ఇప్పుడు ఈ బోనంని మంచిగా పూజించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంతకుముందు నేను తట్టలో దేవునికి ఈ తట్టలో ఉల్లిగడ్డలు, అగరబస్తులు, కొన్ని ఫ్లవర్స్, కుంకుమ, పసుపు, పెరుగు, కొబ్బరికాయ ఇవి తీసుకొని వెళ్తున్నాము చూడండి. ఇది మబ్బుల నైట్ నుంచి 12 నుంచే పెడతారండి. ఊరంతా ఒకటే రోజు పెడతారు. చాలా ప్రాబ్లం అవుతుంది, ఫుల్ క్రౌడ్ ఉంటారు చూడండి. మేము వెళ్ళినాం మబ్బుల ఎంత మేము 4, 3:30కు మేము వెళ్ళామండి చూడండి. అయినా ఎంతమంది క్రౌడ్ ఉన్నారో. మొత్తం ఊరు మొత్తం ఒకటే రోజు పెట్టేవారికి బాగా మంది ఉంటారు. కొంతమంది వేరే రోజు కూడా పెట్టుకుంటారట, కానీ మేమైతే ఇదే రోజు పెడతాము చూడండి. చాలామంది ఉన్నారు కదా. ఇప్పుడు ఇక్కడ పోతలింగన్న కెట్టినాక ఈమె సలిబోనం అమ్మవారండి చూడండి. ఒక్కొక్కరు అంటే ఒక 5-6 మెంబర్స్ కలిపి అందరం కలిపి దేవునికి పెట్టేశాము. ఇది ఎలిబోనం అండి. నెక్స్ట్ తెల్లారి చేస్తారు. ఇది బెల్లంతో చేస్తారు చూడండి, బెల్లన్నము. ఇప్పుడు ఇందులోకి నేను ఆకులు, పువ్వులు, గ్లాసు తీసుకెళ్ళాను. మళ్ళీ నెక్స్ట్ డే అదే మార్నింగ్ నేను 10 వరకే వెళ్ళామండి వేరే పోచమ్మ కాడికి. చూడండి ఇక్కడ కూడా ఎంతమంది ఉన్నారో. అక్కడ చేసిన తర్వాత ఇక్కడ వచ్చి చేస్తారు, ఎలిబోనం అంటారు. ఈయన పోతలింగన్న. ఇది మాకు ఊరు అవతల ఉంటుంది పోచమ్మ, మా మద్దునూరులో. చూడండి ఎంత బాగుందో గుడి. మా తెలంగాణ సైడు ఎలిబోనం సలిబోనం అంటే ఇలా చేస్తారు పోషమ్మలకు. మీకు విట్ట ఈ వీడియో విట్ట నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.